హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే రాయల్ ఎన్ఫీల్డ్ అనే బండి సేల్స్కి అనేది వచ్చింది మనకి. అయితే మోడల్ వచ్చి ఇరవై ఒకటి, కాస్ట్ వచ్చి ఒకటి యాభై చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. అయితే బండి వచ్చి మనకి అందుబాటులోనే ఉంది, ఇక్కడ దగ్గరలోనే ఉంది, not local బండే. ఎవరైనా జర ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. బండి చూడండి బాగుంది, లుక్ అవుట్లుక్ కూడా చాలా బాగా చేయించాడు ఓనర్. చాలా తర్వాత కలర్ కూడా చాలా ఒరిజినల్ ఒరిజినాలిటీ అనమాట. చూడండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాగే రన్నింగ్ పరంగా అయితే ఎటువంటి మనం చూసుకునే పని లేదు. బండి ట్రైల్ వేసుకోవడం, బేరం మాట్లాడుకోవడం తప్ప మిగతాది ఏమీ లేదు. పెట్టుబడి కూడా ఏమీ లేదు. బండి అయితే చాలా పికప్గా ఉంది. అయితే కొంత ఎమర్జెన్సీ వల్ల ఈ బండి అనేది ఇవ్వడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదని చెప్తున్నారు బండి అయితే. చూడండి, ఆయన కూడా స్టిక్కరింగ్ అయితే మామూలుగా చేయించలేదు బండి, చాలా బాగుంది అనమాట. టూ వీలర్ రాయల్ ఎన్ఫీల్డ్ బండి చాలా నీట్గా ఉంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వారికి వివరాలు అనేది చెప్తుంది. ఓనర్కి ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, మీరు మాట్లాడుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. కండిషన్ పరంగా కూడా చూసుకోవచ్చు. అయితే ఎక్కడ కూడా మనకి క్రాచెస్ కానీ డంప్స్ కానీ ఏమీ లేవు. అంటే ముందులో మీరు మనం బండి తీసుకునేటప్పుడు చెక్ చేసుకునే తీసుకుంటారు, అదేవిధంగా ఇప్పుడు ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ట్రైల్ వేసుకోవచ్చు, తర్వాత మాట్లాడుకోవచ్చు. అయితే ఒకటి యాభై చెప్తున్నారు, ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరైనా సరే మాట్లాడవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే చూ ఇదే కండిషన్ చూడండి. దాంట్లో సీ బుక్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వారికి వివరాలను చెప్పడం జరుగుతుంది. వారి ద్వారా వీరికి సేల్స్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends. అందరూ కూడా ఓకే, అందరూ కూడా బాగానే రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఫ్రాంక్ కాల్ అనేది కొద్దిగా తగ్గితే మంచిదని నా ఉద్దేశం, ఎందుకంటే చాలామంది చేస్తూ ఉన్నారు. Okay, see you tomorrow, bye friends.